ఇప్పుడు మీరు చూస్తుంది జోర్టనిజంలో ఫర్సీల సమాధి.
శవాలని రాబందులకు వేస్తారు.
సో ఇప్పుడు మన హిందువులు ఉన్నామంటే దహనం చేస్తాం, ఓకే, కాలుస్తాం. ముస్లిమ్స్ క్రిస్టియన్లు ఉన్నారంటే ఖననం చేస్తారు, పూడుస్తారు, ఓకే.
అవును.
కానీ ఈ జోర్టనీస్లు ఈ ఫర్సీలు చూసుకుంటే ఇలా చచ్చిపోయిన శవాలని ఊరికి దూరంగా వచ్చి ఇదిగోండి వీటిని టవర్ ఆఫ్ సైలెన్సెస్ అని ఇక్కడ పడేస్తారు. సో ఇలా పడేయడం వల్ల ఏమవుతుందంటే రాబందులన్నీ వచ్చి పీక్కుని తింటాయి.
ఇదొక యూనిక్ పద్ధతి అనుకుంటా.
సో అది పీక్కుని తినే సిద్ధాంతం ఏంటంటే మనం చచ్చిపోయినా కూడా వేరే వాడికి ప్రకృతికి ఉపయోగపడాలి అనే దాతృత్వం మనసత్వం కలిగిన సిద్ధాంతమే ఈ జోటని సిద్ధాంతం.
ఓకే. హుహు.
అందుకే రతన్ టాటా గారు నిజంగా స్వర్గస్థులు అయ్యారు, మహానుభావులు ఎక్కడ ఉన్నారో తెలియదు కానీ ఆయన స్వర్గానికి వెళ్ళారు.
నిజంగా రతన్ టాటా గారు గొప్పవారే.
దీనికి గల ఆధారాలు ఏంటి అని మీరు అనొచ్చు. ఇక్కడ జోటని సిద్ధాంతం అవస్థ గ్రంథం అవస్థ ప్రకారం ఏంటి అంటే ఇక్కడ మీరు చూసుకోవాల్సింది పాపం పుణ్యం అనేది ఉంటుంది మనలాగే.
నువ్వు చాలా అద్భుతం అన్న అసలు. ప్రపంచాన్ని చూస్తూ చూపిస్తున్నావు మాకు కూడా.
సో దేవుడు అరోరా మాస్తా అన్న ఆయన తూకం పట్టుకొని చచ్చిపోయినప్పుడు నువ్వు పాపం చేసావా పుణ్యం చేసావా కౌంట్ చేస్తారు.
లేకపోతే మాకు కూడా ఇవన్నీ తెలవడం ఇంపాసిబుల్.
పాపం ఎక్కువ ఉంటే